Bajra పిండి రాగి పిండి కలిపి రొట్టె చేస్తున్నానండి. సో దానికోసము గిన్నె పెట్టుకొని నీళ్ళు వేసుకున్నాను. మూడు కప్పులు నీళ్ళు వేసుకున్నాను. అండ్ కొంచెం తగినంతగా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఈ నీళ్లు మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నీళ్లు మరిగే లోపల నేను పిండి కొలిచి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇది Bajra పిండి, ఇది రాగి పిండి, రెండు కలిపి ఇది రెండు కప్పులు, ఇది హాఫ్ కప్పు ఇలాగ కొలిచి పెట్టుకున్నాను. ఓకే, నీళ్లు మరిగిపోయాయండి. నేను ఇప్పుడు ఈ పిండి ఇలాగ వేసేసి ఇప్పుడు ఇది కలుపుకోవాలన్నమాట. జొన్న Bajra పిండి, Bajra పిండి అంటే సద్ద పిండి అండి. మరి రాయలసీమలో సద్ద పిండి అంటారు, మరి ఇంకే ఇక్కడ వేరే ప్లేసెస్లో ఏమంటారో నాకు తెలియదు.
ఈ Bajra పిండిలో ప్రోటీన్ ఎక్కువ ఉందండి. కంపారిటివ్లీ జొన్న పిండితో పోలిస్తే దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంది.
ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవాలి. మీకు పిండి లూజ్ అనిపిస్తే ఏం కంగారు పడకండి, కాసేపు ఇట్లాగే పొయ్యి మీద పెట్టేస్తే అది ఆవిరైపోతుంది. పిండి ఇలాగ కలుపుతూ ఉంటే పిండి అనేది గట్టి పడుతుంది అనమాట. సో ఇప్పుడు ఇదంతా బాగా చల్లగా అవ్వాలండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అవ్వడం కోసం వదిలేస్తున్నాను ఒక అరగంట పాటు. ఓకే,
చూడండి, చల్లగా అయ్యాక ఇట్లాగా ముద్దలాగా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. చూడండి, కొంచెం సాఫ్ట్గా చేసి పెట్టుకోవాలి ఇలాగా. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ తర్వాత మనకి ఒక రొట్టెకి ఎంత సైజు ముద్ద కావాలో అలాగా ముద్దలు చేసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు
ఇదిగోండి, రెండున్నర కప్పులకు గాను ఆల్మోస్ట్ నేను చేసే సైజువి ఇట్లాగా ఎనిమిది రొట్టెలు అయ్యాయండి. ఓకే, అండ్ ఇప్పుడు చేయడానికి కూడా ఇదిగోండి, ఒక ప్లేట్లోని నువ్వులు, ఇంకో ప్లేట్లోని పొడి పిండి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది Bajra పిండి, సద్ద పిండి ఇది. ఓకేనా? ఒక కప్పులో నీళ్లు కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. అండ్ ఒక క్లీన్ క్లాత్, కాటన్ క్లాత్ కూడా రెడీగా ఉంచుకోవాలి. నేను నా దగ్గర అన్నం ఉంచే బట్ట ఉంది కదండి, దాన్ని వాడుతున్నాను, మళ్ళీ వాష్ చేసేసుకుంటాను. ఓకేనా? సో ఈ రెండు కూడా రెడీ చే రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఒక బాల్ తీసుకుందామండి పిండిది. నేను ఇక్కడ కిందనే చేసేస్తున్నానండి. ఓకే, ఇదిగో ఫస్ట్ ఇలాగా బాగా నాదుకోవాలి పిండి, అంటే ఏమంటారు, ఇట్లా పీచుకోవాలి అంటారు కదా, అట్లాగా. పిండుకొని ఇదిగోండి చేసుకొని అలాగా ఇట్లాగా నువ్వుల్లో అద్దుకోవాలి ఫస్ట్.
అద్దుకొని తర్వాత పిండిలో అద్దుకోవాలండి. అద్దుకొని ఇప్పుడు రొట్టెలాగా చేసేసుకోవాలి. నాకు చేతితో అంత బాగా రాదండి, సో నేను చపాతీ కర్రతో చేసేసుకుంటున్నాను. చపాతీ కర్రతో చేసుకునే వాళ్ళు గట్టి గట్టిగా చపాతీలాగా రుద్దేయకూడదండి, జస్ట్ ప్లెయిన్గా పైన పైన రుద్దాలన్నమాట. నేను కొంచెం పలచగానే చేస్తానండి. ఓకే, చూడండి చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇది పెన్నం మీద వేసేసుకుందాం. ఓకే, చూడండి నేను పెన్నం పెట్టేసుకొని రెడీగా అయిపోయిందండి. వేడి కూడా అయ్యింది పెన్నము. ఓకే, ఇప్పుడు ఇది పెన్నం మీద వేసేసుకున్నానండి. ఇందాక మనం నీళ్లు రెడీ చేసుకున్నాం కదండి, ఆ నీళ్ళల్లోని ఈ కాటన్ క్లాత్ ఇలా వేసుకొని పైన ఇలాగా అద్దుకోవాలండి, తడి అద్దుకోవాలి. మనకు ఆ పొడి పిండి అనేది వచ్చేస్తుంది బయటకంతాను. దీన్ని ఈ విధంగానే చెయ్యాలన్నమాట. తిప్పేసుకున్నా కూడా ఒకసారి ఇట్లాగా తడి క్లాత్ని ఇలా అద్దుకోండి. పైన ఏదన్నా పొడి పిండి ఉంటే దానికి అతుక్కొని వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది కాలుతూ ఉంటుంది. ఈ లోపల ఇంకో రొట్టె రెడీ చేసుకుందామండి.
ఇదిగోండి, రొట్టె అనేది కాలిపోయాక ఒక బాక్స్లో వేసేసి కొంతసేపు అయ్యాక మూత పైన పైన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇంకోటి రెడీ చేసుకున్నాం కదా, అది వేసేసానండి. వేసేసి మళ్ళీ అదే విధంగా అన్నీ ఆ విధంగానే అదే ప్రాసెస్ అండి. వాటర్ వేసుకోవాలి, వాటర్ అద్దుకోవాలి. మనం జొన్న రొట్టెలు ఎలా చేసుకుంటామో అదే విధంగానండి ఇవి కూడాను, అంతే, అదే ప్రాసెస్ అంతా.
ఇదిగోండి, ఇప్పుడు మనము రొట్టె చేసాం కదా, దాంట్లోకి స్వీట్ దాల్ తడకా చేశానండి. అది ప్లేట్లో వేసుకొని ఇదిగోండి ఈ రొట్టె పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా అందరూ ట్రై చేయండి, ఓకేనా? నేను ఈ రెసిపీ యూట్యూబ్లో షేర్ చేస్తాను, చూసి చేసుకోండి. ఎలా వచ్చింది అనేది మీ మీరు కామెంట్ రూపంలో నాకు పెట్టండి, ఓకేనా? Thank you, thanks for watching. Please like, share, subscribe.